ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడేను కాక. మీరందరూ బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. ముందుకొచ్చి కొన్ని సత్యాలు నేర్పించాలని ప్రేమపూర్వకంగా పేరు పేరును కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యములకు వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు ప్రభా. లైవ్ మాట్లాడిన ప్రభా, వాళ్ళందరినీ ప్రేమించండి. ఎవరు ప్రభా ఆత్మసారంగా, ఆత్మ విశ్వాసంగా నడుస్తూ, విశ్వాసిస్తూ, ప్రేమిస్తూ నీ ఘనమైన కార్యములు పూనుకొని నడిపించే గొప్ప వరాలు దర్శించండి. ఆత్మ బలము ఆత్మశక్తితో, పూర్ణ బలం పూర్ణశక్తితో దర్శించి ప్రతి కుటుంబంలో భార్య భర్తలు దీవించి ఆశ్రయించి మహిమాంతం కనపరుచుకున్న ప్రభా, చేసే ప్రార్థన, చేసే విజ్ఞాపతో నేను దర్శించుకుని ఆయన నీ సాక్షిగా నిలబెట్టినట్లుగా ఆశ్రయించండి. ఆరోగ్య కొరకు, తల్లిదండ్రుల వృద్ధాత్మల కొరకు నాయన ప్రతి భార్య ప్రతి భర్త ప్రభా దీవించి నాయన బిడ్డల చదువుల జ్ఞానం భవిష్యత్తు ఇచ్చినట్లుగా ఎక్కడ ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్న ఆయుష్లు నింపండి. యేసయ్యా నీకు వందనాలు. నీ దరిసాక్షిగా నిలబడి నీకు సాక్షిగా నిలబెట్టి ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేటలో వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. మరి ఈరోజు కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని ఆశతో మరి వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకనక మీరు పూర్తిగా చూసి దేవుడు ప్రేమించే వారము దేవుని ప్రేమించినట్లుగా మనం ఉండాలి. ఎందుకనక మీకు లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, అలాగే సర్ప్రైజ్ చేయబట్టి చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేమించడానికే, దేవుడు మిమ్మల్ని ఆదరించటానికే, దేవుడు మిమ్మల్ని నడిపించి ఒక సాక్షిగా నిలబెట్టడానికే మనం ఆత్మసారము ఎలా ఉండాలి, ఎలా నడవాలి అనే అంశం. ఆత్మసారం ఎలా నడవాలి? స్నేహ బంధమును స్నేహితుడిగా ఉన్నాడు యేసయ్య. ఆ స్నేహానికి మనం కట్టుబట్టి ఉండాలి. స్నేహము ఇడిపోతాం కాదు. స్నేహ బంధము సంఘములో శిరస్సుగా యేసయ్య ఎలా ఉన్నాడు అలాగే మనం ఉండాలని ఈ బైబిల్ గ్రంథంలో లేఖనంలో రాయబడింది. ప్రియబిడ్డలారా, మరి సామెతలకు వెళ్తే సామెతలను మరి 17:17లోకి వెళ్తే అక్కడ చిన్న మాట ఉంది. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించను. స్నేహితుడు అండి యేసుక్రీస్తు నిజమైన స్నేహితుడు. మనుషులకి మనుషులకి స్నేహానికి ఇడిపోవచ్చు, మనుషులకి మనుషులకి కక్ష రూపములకు ఇడిపోవచ్చు, మనిషి మనుషులకి అనుబంధం ఉండి ఉండి ఇడిపోవచ్చు. కానీ నిజమైన స్నేహితుడంటే ఒక యేసుక్రీస్తు మాత్రమే. కారణం, నీ కోసం ప్రాణం పెట్టాడు స్నేహితుడిగా, నీ కోసం త్యాగం చేశాడు ఒక స్నేహితుడిగా.
నీ కోసం భరించాడు ఒక స్నేహితుడిగా. నీ కోసం మరి మరణ శిక్ష కూడా విధించాలని ఆశించి చేశాడు. ఇక్కడ బైబిల్ ఏముందండి? నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమించను, దుష్టులతో అటు వారకు సహోదరులుగా ఉండను. దుష్టులు ఎవరండి? మనుషులు. ఏంటండి? దుష్టులతో అట్టువారు సహోదరుడుగా ఉండగా తన పొరుగు వారికి జూమినికి ఉండి పూటపడిన వారు తెలివి మాలిన వాడు, పూట మాలిన వాడు తెలివి వాడు. తెలివిడు ఏం చేస్తాడు? దుష్టులకి అని దూరంగా ఉండొచ్చు, లేకపోతే దుష్టుల్ని నడిపించాలని ఉండొచ్చు. కానీ ఈ బైబిల్ గ్రంథంలో రాయబడాలి కదండి, దుష్టులు తట్టువారు సహోదరులుగా ఉండను. కానీ నిజమైన స్నేహితులు ఎలాగ ఉంటాయండి? నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమించను, ఎడవక ఎడబాయను. నిన్ను చెయ్యి పెట్టుకుని ప్రేమించిన వాడే. నేను నిన్ను సొత్తుగా ప్రేమిస్తున్నాడు. ఎలాగే సొత్తుగా అండి? ఆరు చేతులు చెక్కని యేసయ్య నిన్ను ప్రేమించడానికే మరి లోకానికి రక్షకుడు వచ్చాడు. ప్రేమిట్లరా, మనం కలహారం ఉండకూడదు. స్నేహితుడు స్నేహబంధం, స్నేహితుడుకు ప్రేమ బంధం, స్నేహితుడుకు ఒక అన్నదమ్ములుగా స్నేహమానికి మరి నడిపించే ఒక నాయకుడు ఉన్నాడు, నిన్ను కష్టాలు ఆదుకుంటున్నాడు అని నువ్వు దేవుణ్ణి ఎంత నమ్ముకుంటున్నావో మనుషులు కూడా జాగ్రత్త సుమా. నిన్ను తెలియకనే ఏదో రోజున కలహారం చేసి నేను ఒంటి వారు చేయించము. ఈ బైబిల్ గ్రంథంలో రాయబడింది ఏంటంటే మరి 15లో వచ్చగలితే, దుష్టులకు నిర్దోషులు తీర్పు తీర్చినవాడు, నీతిమంతులు దోషములు తీర్పు తీర్చినవాడు, వీరిద్దరు యెహోవాని హేములు. దుష్టులు తీర్పు తీర్చినవాడు, నీతిమంతులు దోషులు తీర్పు తీర్చినవాడు, మిమ్మల్ని వీళ్ళిద్దరిని యెహోవానికి. బుద్ధిహీన చేతులు జ్ఞానమును సంపాదించుటకు సొమ్ముడెల్ల నెల. ఎలాగండి? బుద్ధిహీన చేతిలోను అంటే బుద్ధిమంతుల చేతులు అంటే అలా ఎలాగ సంపాదించుకోవాలి పేరు, ఎలా నడవాలి, ఎలా ఉండాలి, ఏ నడుచుకునే విధానం బట్టి నడుచుకోవాలని బుద్ధిహీనం ఏం చేస్తారు? పేరు సంపాదించుకొని 10 మంది సహకరించి నడుచుకుంటారు. అది మరి సంఘములన క్రైస్తవ సమముగా యేసయ్య ప్రేమ మరి సహకారిగా ఉండి ఒక బంధం ఏర్పరచుకోవాలి. అది బంధం దేనికంటే స్నేహ బంధం. మన దేవుడిలో ఉండి, దేవుడి విశ్వాసములో ఉండి ఆయన లోబడి ఉంటే ఒక స్నేహ బంధానికి మనం కట్టుబడి ఉంటాం. ప్రియమిట్లరా, మరి వారికి బుద్ధి లేదు కదా, నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమించను. మరి వాళ్ళు ఏం చేస్తారంటే కలహారం బొమ్మలు వాళ్ళకి ఏం తెలియదు.
ఏది ఏం మాట్లాడతారా, ఏం మాట్లాడపోతున్నారా వాళ్ళు తెలియదు, కలహారం చేసుకుంటారు. కారణం వాళ్ళ హృదయములో దురాశలతో విచ్చవిచ్చలుగా ఉండును అని ఉంది. దురాలోచన అంటే మనమే చెయ్యాలి, మన ప్రకారం నడవాలి, మన ప్రకారం గజ నడుచుకోవాలని లేదు, రూల్స్ లేదు. కాదండి, దేవుడు అందరినీ ప్రేమించాడు. ఎలా ప్రేమించాడు? గుడ్డు వారిని ప్రేమించాడు, మగవారిని ప్రేమించాడు, వ్యభిచార స్త్రీని ప్రేమించాడు, జ్వరంతో బాధపడుతున్న ఒక చిన్నారిని ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయక ప్రేమించాడు. అలాగా యోహాను, సీమోను, పేతురు, అంద్రయ్య ఇలాగ చెప్పుకుంటూ వెళ్తే వాళ్ళందరినీ విడిచడా? ఇడవలేదు. ఎందుకు ఇడవలేదు యేసుక్రీస్తు? నిజమైన ఇడవక ప్రేమించేవాడు ఒక యేసయ్యే. ప్రియమిట్లరా, ఈ సత్యం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ బైబిల్లోనూ లిఖింపబడ్డ ప్రకారము మనం నడవాలి. దేవుడు ఏ రీతిగా నిన్ను ఇడవలేదు, ఏ రీతిగా నిన్ను ప్రేమించాడు, ఏ రీతిగా నువ్వు నడవ స్థితిలోనూ నడవలసిన దారిలో నడవపక. ఈ బైబిల్ ఏముందండి? నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించను. నువ్వు దేవుణ్ణి ప్రేమించి విడిచిపెట్టి వెళ్ళిపోయినా నిన్ను మాత్రం దేవుడు వదలడు. ఎందుకనక నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. ఎందుకనికి? పాపివై ఉన్నావు, పాపములు నలిగి ఉన్నావు, పాపములు తెలుసుంటే తెలుస్తున్నావు. నీ శరీరమనే నిన్ను రోధిస్తుంది, శరీరమనే అల్లాడిస్తుంది, నీ శరీరమనే నిన్ను కుంగు వేదనతో ముస్తుంది. అని నీ మనసు ఎక్కడుంది? నీ హృదయం ఎక్కడుంది? నీ మనసాక్షి ఎక్కడుంది? దేవుడు సాక్షిగా నిలబడితే అప్పుడు నీ మనసులో నిజమైన స్నేహితుడు ప్రేమించేవాడు యేసే. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మరి వందనాలు తెలియజేస్తాను. నిజమైన స్నేహితుడు ఒక యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే. నీ కష్టములు ఆదరించాలన్నా, నీ కుటుంబంలో ఆదరించాలన్నా, నీ ఆరోగ్య బలహీనతలు నిన్ను ఎవరన్నా స్నేహితులు విడిచిపెట్టేసిన యేసయ్య మాత్రం విడిచిపెట్టడు. నువ్వు ప్రార్థించు, దేవుడికి మొరపెట్టు, ఆయన విజ్ఞాపి చేయి, జ్ఞాపకం చేసుకో. నువ్వు రయ్యి పగలు చేయి. నువ్వు ఎప్పుడు ఏ సమయం గడియ వస్తుందో ఆ సమయం గడియ రాక మునిపే, యేసయ్య రాక మునిపే నువ్వు ప్రార్థించు. ఆయన మాట్లాడు, మాట్లాడి దేవుడు నడిపించే దేవుడు, ఆదరించే దేవుడు. దుఃఖములో నువ్వు లూగిపోతుంటే ఆ దుఃఖములో చూడ చూడక నిన్ను విడిచిపెట్టేసేవాడు కాదు. కానీ నిన్ను ప్రేమించడానికి నిన్ను ఎడవడు, ఎడబావుడు. కారణం యేసు సమర్థకుడు, యేసు నిజాయితీయుడు, నిజమైన స్నేహితుడంటే ఆయన. ఆ నిజమైన స్నేహితుడిని నువ్వు నిజంగా ప్రేమిస్తే నిన్ను ఎడవడు. ఇక్కడ ఏముందండి? నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించను.
ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. లైవ్లో చూస్తున్న ప్రభా ప్రేమించండి, నీకు సాక్షి నిలబెట్టుకోండి అయ్యా. యేసయ్యా, ఎడవకు ఎడవక ప్రభా నైనా తన స్నేహితులను ప్రభా ప్రేమించేవాడు, ఆదరించేవాడు నాయన, ఆదరించి నడిపించే ప్రభా మేము చేసే ప్రార్థన ప్రతి స్నేహానికి కట్టుబట్లు, ప్రతి స్నేహానికి ఆదరించి సంఘములో స్నేహ, మనుషులు స్నేహ నాయన, అలాగే ప్రభా మోసం కాదు ప్రభా, నువ్వెంత మమ్మల్ని ప్రేమించావో, ఎంతగా కట్టుబట్టి ఉన్నావో, ఎంతగా నన్ను ఆదరించి ప్రేమించావో, ఈ స్నేహానికి ప్రభా నాయన రెండు రెట్టింపులు నాయన నీ ఆశలు కాదు ప్రభా, నీ చిత్తం ప్రభా అనేక బిడ్డలకే ఒక స్నేహం బంధం నిన్ను ప్రేమించే రీతిగా, నిన్ను ప్రేమించే కట్టుబట్టు ఉన్నట్లుగా, నిన్ను ప్రేమించే నాయన నీ దగ్గరికి నాయన ఒక ప్రేమ చూపి సహాయం అందిస్తామని ప్రార్థిస్తాం. అన్ని కుటుంబములను ప్రవణన భార్య భర్తల ప్రభా స్నేహానికి, ప్రేమించడానికి, ఒకరు ఒకరు బాగా అర్థం చేసుకుంటానికి దయ చూపించండి. తల్లిదండ్రులు, వృద్ధాత్ములు ఆరోగ్యముల కొరకు, కుటుంబాల కొరకు, రోగుల కొరకు ప్రార్థిస్తున్నాం. హాస్పిటల్లో ఎంతమందో ప్రభరణ డాక్టర్ల కంటే మహావైద్యుడు నువ్వే తండ్రి. గొప్ప కార్యము, గొప్ప ఆశ్రయిస్తుడు నింపమని, మేలు చేయమని, ఆశ్రయించమని, నిశ్చిత నెరవేర్చేట్లుగా సమస్తం ప్రభా ఆశ్రయించండి. గొప్ప సాక్షి వాడుకొని ప్రభా నేను చేసే ప్రార్థన ప్రభా పరలోక సాక్షిగా అయా నింపి నాయన వాళ్ళందరూ ఆశీస్సులు దర్శించండి ప్రభా. నాయన మీరు ప్రేమించండి ఇవ్వకని ప్రభా, నాయన గొప్ప కార్యం చేస్తాను ప్రభా. నాయన నిజమైన స్నేహితుడు నువ్వే తండ్రి, నిజమైన మమ్మల్ని ఎడవనన్న తండ్రి గొప్ప కార్యం చేస్తాను ప్రభా. నీ ఆశలు, నీ దీవులు, మహిమలు అనేక బిడ్డలకు రక్షణ కోసం, అనేక బిడ్డలకు ప్రభా వెలిగించినట్లుగా హృదయములు వెలుగు సంబంధులకు దరిచూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టమని పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.